అంటే ఎంతమంది పిల్లలు, హత్య జరగడానికి గల కారణాలు ఏమనుకుంటారు? ఎంతకాలం నుంచి మీ అమ్మాయిని ఇతను ఇబ్బంది పెడుతున్నాడని మీరు భావిస్తున్నారు?
గత 3 నెలలు బట్టి నాకు ఇంప్రూవ్మెంట్ జాడ తెలిసింది సార్. అప్పటి నుంచి నేను అలర్ట్గా ఉండి ఒకసారి పంచాయతీ ప్రెసిడెంట్ గారితో మాట్లాడించాను. తర్వాత వాళ్ళు చెప్పి మామూలుగా ఊరుకుంటే పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చిన దాని మీద నేనేమీ చేయలేదు, మీ ఇంటి దాకా వచ్చాను తప్పితే నేను అలా మీ ఇంట్లోకి రాలేదన్నాడు. తర్వాత ఒక వారం 10 రోజులు, ఒక 4 రోజులు 5 రోజులు పోయిన తర్వాత బయటికి పోయి నేను వస్తున్నాను, అప్పుడు పడితే అప్పుడే మీ ఇంటికి వస్తున్నాను అలాగే ఇలాగని ఫోన్ చేసేవాడు. ఫోన్ చేస్తే నేను మళ్ళా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. ఆడు పరారులో ఉన్నాడు, వెతుకుతున్నాము అని చెప్పారు.
కానీ సంవత్సరం క్రితం కూడా ఇదే విధంగా ఇలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు, వేధింపులు చేస్తున్నాడని కేసు పెట్టడం, ఫోక్సో కేసు పెట్టడం, అతను జైలుకి కూడా పంపినటువంటి పొజిషన్ ఉంది.
మొత్తం
జైలు నుంచి వచ్చిన తర్వాత తరచూ మీ అమ్మాయి చుట్టూ తిరుగుతున్న పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
వచ్చాడు సార్. మామూలుగా ఈ పిల్లల వెనకాల ఒకసారి బండి మీద ఆ రోడ్డు ఇంకొక రోడ్డు తిరుగుతున్నారని నాకు మా అమ్మాయి కంప్లైంట్ చేసింది. కంప్లైంట్ చేస్తే నేను వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్సీ గారికి చెప్పాను. అక్కడ ఎస్సీ గారికి చెప్తే ఆయన బెయిల్ మీద వస్తాడు, కండిషన్ బెయిల్ ఏం కాదు, నువ్వు ఫోన్ చేసినా ఆడు ఫోన్ చేసినా మీ అమ్మాయికి వెనకాల తిరిగినా లేదా ఏమన్నా మాట్లాడినా వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము అరెస్ట్ చేస్తాం అని చెప్పారు. చెప్పితే మళ్ళా వాళ్ళు రిస్క్ తీసుకుంటానని చెప్పారు. దాని మీద నేను నమ్మి వచ్చేసాను. నెక్స్ట్ వచ్చి మళ్ళా మర్నాడు కాకుండా ఇంకొక రోజు మధ్యలో పోయింది. మళ్ళా బస్ మీద పిల్లల బస్సు మీద ఎక్కి వెళ్తే ఆయాలు కూడా నాకు కంప్లైంట్ ఇచ్చింది మా పాప. నేను మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారితో చెప్పాను. చెప్పితే పాప అదే సరే వెంటనే మేము రిస్క్ తీసుకుంటామని కానిస్టేబుల్ పిలిపించి ఆ ఫోన్ నెంబర్ ఎట్టి ఫోన్ చేయమన్నారు. ఫోన్ చేసి మేము రప్పించి మా స్టేషన్లో పెడతామని వాళ్ళు చెప్పారు. చెప్పితే దాని మీద నేను మీరే సరే తీసుకోండి, కొంచెం మేము పనికి కట్టా వెళ్ళిపోతుంటాం, సరిగ్గా పిల్లల దగ్గర పిల్లల్ని కాపాడుకోవడం.
అంటే ఎక్కడ పని చేస్తారు మీరు, మీ భార్య ఇద్దరు కలిసి ప్రతిరోజు పనికి వెళ్ళిపోతూ ఉంటారా?
నేను నేవీలోకి వెళ్తాను సార్, లారీ డ్రైవర్ని. నేవీలో అంజలా కన్స్ట్రక్షన్ అని ఒక కంపెనీలో పనిచేస్తున్నాను. మా ఆవిడ బ్రాండెక్స్ 1 కంపెనీలో ఆవిడ పనిచేస్తుంది.
అంటే మీరిద్దరు ఎవరు ఉండరు, ఇంట్లో ఎవరు ఉండరు అనే దాన్ని అనువుగా చూసుకున్నాడంటారా హత్య చేయడానికి?
అనువు చూసుకునే సార్ మేమిద్దరిలో ఎవరు లేకపోవడం వల్ల సమయానికి అక్కడ అందుబాటులో నేను కానీ మా ఆవిడ కానీ లేకపోవడం వల్ల మా అమ్మగారు ఒక్క 10 నిమిషాలు వెనక అవ్వడంలో పాప ముందెళ్ళడంలో వీడు పగబట్టి ఈ కేసు పెట్టామన్న మీద పగబట్టి ఆడు ఇంట్లో ఎన్నాళ్ళు బట్టి మరి ఇది చూస్తున్నాడు, జనాలు రాకపోకలు, వాడు అలాగే ఎంటర్ అయ్యి పాప
తండ్రి చెప్తున్నటువంటి బాధలు విన్నావు. ఇక్కడ ఆ దర్శిని వాళ్ళ అన్నయ్య ఉన్నారు. అంటే ఒకటి, అసలు ఈ హత్య జరిగిన తర్వాత మీరు సంఘటనలో ఆ మృతదేహాన్ని చూసిన తర్వాత పొజిషన్ ఎట్లా ఉందంటే నోట్లో గుడ్డలు కుక్కేశారు అని చెప్తున్నారు. అసలు హత్య చేయడానికి ఎలా ప్రయత్నించారని మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా? ఎలా జరుగుండొచ్చు?
నేను అక్కడి వరకు వెళ్ళలేదు సార్. నేను ఇంకా డైరెక్ట్గా అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చాను.
ఇంకా ఇంకా ఇంటికి వెళ్ళలేదు.
నేను హత్య ఘటనలో లేను.
ఓకే, సో అంటే ఇంతకు ముందు నుంచి మీ ఫాదర్ చెప్తున్నారు కదా, ఎన్నోసార్లు మేము పోలీసులు కంప్లైంట్ ఇచ్చాం, ప్రతిసారి అతను వెంట పడుతున్నాడు అనేది చెప్పినా కూడా ఇప్పటివరకు చర్యలు చేపట్టలేదా? అంటే కక్ష కట్ట కావాలని చంపేశాడు అనుకోవచ్చా, లేదా ఏదో ఆవేశంలో చేసిన పని అనుకోవాలా?
ఇది ఆవేశం కాదు సార్. ఇది ఆవేశం అయితే అతను చూసుకోడు. ఆవేశం అయితే ఖచ్చితంగా ఎవరికో ఒకరు దొరుకుతాడు. అలా దొరకకుండా పోడు. ఇది పక్కా ప్లానింగ్ ప్రకారం చేసిందే హత్య. ఇంకా దీనికంటే ఇంకా మేము ఏం కోరుకుంటాం సార్, ఇది వేరెవరు ఎవరికి జరగకూడదని కోరుకుంటాం. వాడు ఎక్కడున్నా సరే శిక్ష పడాలని కోరుకుంటాం. ఇంకా అంతకంటే ఇంకేమున్నా సార్. ఇంకా.
ఇక్కడ స్థానికులు ఉన్నారు. అంటే ఆ మృతదేహం హత్య జరిగిన తర్వాత అమ్మాయి మీద పూర్తిగా అంటే చీరలు కప్పినటువంటి పొజిషన్ అయితే కనపడుతూ ఉంది చూడడానికి.